Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్లో తెలంగాణ అన్బీటబుల్ విజన్ డాక్యుమెంట్ ప్రపంచానికే ఆదర్శం, జాతీయ అంతర్జాతీయ ఆర్థికవేత్తల అభిప్రాయం. మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అసాధ్యమేనని కాదని వ్యాఖ్య. Telangana rising two thousand forty seven summit లో దార్శనిక పత్రాన్ని విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎనభై మూడు పేజీల డాక్యుమెంట్ లో మహిళలు, రైతులు, యువత, పిల్లల సంక్షేమం, సామాజిక అభివృద్ధికి ప్రాధాన్యం. ఇక తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ లక్ష్యాన్ని చేరుకోవడమే కాకుండా అభివృద్ధి నమూనాలో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచే అవకాశం ఉందని పలువురు జాతీయ అంతర్జాతీయ ఆర్థికవేత్తలు అభిప్రాయపడ్డారు. ప్రపంచం కూడా తెలంగాణ నమూనాను అనుసరించాల్సి వస్తుందన్నారు. సీఎం చెప్పినట్లుగా తెలంగాణ అన్స్టాపబుల్ మాత్రమే కాదు, అన్బీటబుల్ అన్బీటబుల్ గా ఉంటుంది. ప్రజల భాగస్వామ్యంతో ప్రజలతో కలిసి రాసిన విజన్ డాక్యుమెంట్ కలగా మిగలకుండా వాస్తవ రూపం దాల్చే అవకాశం ఉంది. వచ్చే దశాబ్దం నాటికి ట్రిలియన్ డాలర్ ఎకనామీకి, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు చేరుకోవడం సాధ్యమా అని అనిపించిన తెలంగాణ ప్రభుత్వం నడుస్తున్న మార్గం చూస్తుంటే అసాధ్యమేమీ కాదనిపిస్తోందని చెప్పారు. Telangana rising two thousand forty seven పేరుతో ప్రభుత్వం రెండు రోజుల పాటు నిర్వహించిన గ్లోబల్ గ్లోబల్ సమ్మిట్ ముగింపు సందర్భంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ తీర్చిదిద్దడంతో పాటు వివిధ రంగాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, రాష్ట్రమంతా సమతుల అభివృద్ధి తదితర లక్ష్యాలతో రూపొందించిన దార్శనిక పత్రాన్ని మంగళవారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఎనిమిది తొమ్మిది తేదీల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ డ్రోన్ షోతో ముగిసింది. ముగింపు సభలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్ర, ఆర్బీఐ మాజీ గవర్నర్ దవ్వూరి సుబ్బారావు, మిగిలిన వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఇక పేదల కోసమే ఈ ప్రణాళిక అంటూ విద్యపై ఖర్చు, భవిష్యత్తుపై పెట్టుబడి ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయలు. రెండో రోజు ఒకటి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఎంఓయూలు, డెబ్బై వేల కోట్ల రూపాయలతో ఇన్ఫ్రాకి డిసి పార్క్స్ ఒప్పందం, తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ముందుకొచ్చిన జేసీకే ఇన్ఫ్రా, పర్యాటక రంగంలో ఏడు వేల నలభై ఐదు కోట్ల రూపాయలు సమ్మిట్ లో వెలువెత్తిన పెట్టుబడులు. ఇక సంక్షేమానికి నిధులు ఖర్చు చేస్తాం, ప్రపంచ దేశాలతో రాష్ట్రం పోటీ పడుతోంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ముగింపు కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో పేదరికం, జాతి వివక్షను దూరం చేసేందుకు, అందరికీ విద్య, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ను రూపొందించామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఈ దార్శనిక పత్రం రాష్ట్ర భవిష్యత్తుకు రోడ్ మ్యాప్ అన్నారు. పేదల అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని, సమాజంలో మిగతా వారితో సమానంగా వారిని వృద్ధిలోకి తీసుకొచ్చేందుకు సంక్షేమంపై నిధులు ఖర్చు చేస్తామని స్పష్టం చేశారు. ప్రభుత్వం విద్య కోసం చేస్తున్న ఖర్చు తెలంగాణ భవిష్యత్తుపై పెడుతున్న పెట్టుబడి అని, వారంతా చదువుకుని రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్ది అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా చేస్తారన్నారు. ఈ దార్శనిక పత్రం రైతులు, మహిళలు, యువత సమస్యల ఆకాంక్షలకు పరిష్కారం చూపిస్తుందన్నారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ముగింపు కార్యక్రమంలో ఆయన ఈ విధంగా మాట్లాడారు. ఇక తెలంగాణకు భారీగా పెట్టుబడులు వెల్లువెత్తాయి. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలకు పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు కుదిరాయి. మొదటి రోజు సదస్సులో మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఒప్పందాలు కుదరగా, రెండో రోజు మంగళవారం ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ప్రభుత్వంతో వివిధ కంపెనీలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఇన్ఫ్రాకి డీసీ పార్క్స్ ఏకంగా డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎంఓయూ చేసుకుంది. నూట యాభై ఎకరాల్లో ఒక గిగావాట్ సామర్థ్యం కలిగిన ఏఐ రెడీ డేటా పార్క్ ఏర్పాటు చేస్తుంది. అలాగే తొమ్మిది వేల కోట్ల రూపాయలతో జేసీకే ఇన్ఫ్రా ముందుకు వచ్చింది. డేటా సెంటర్స్ సదుపాయాలను విస్తరించడానికి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. దీనివల్ల రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. తెలంగాణ పర్యాటక రంగంలో మంగళవారం ఏకంగా ఏడు వేల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులపై ఒప్పందాలు జరిగాయి. ప్రత్యక్షంగా పదివేల మందికి, పరోక్షంగా ముప్పై వేల మందికి ఉపాధి లభించనుంది. ఇవి కాకుండా ప్రధానంగా IT, విద్యుత్, క్రీడలు, పర్యాటకం, అటవీ తదితర శాఖల్లోనూ పెట్టుబడులు కంపెనీలు ఆసక్తి చూపాయి. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ అభివృద్ధి చెందాలనే సంకల్పంతో నిర్వహించిన రెండు రోజుల గ్లోబల్ సదస్సులో పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా లక్ష్యం విజయవంతమైందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇక రైజింగ్ ప్రణాళిక విజయవంతమైందంటూ నైపుణ్య విశ్వవిద్యాలయం దేశం మొత్తానికి మేలు చేస్తుందని ఆనంద్ మహీంద్ర కూడా మాట్లాడారు. ఇక పెద్ద లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఓడిపోవడం కంటే చిన్న లక్ష్యాన్ని పెట్టుకొని గెలవటమే అతిపెద్ద ప్రమాదం అని మైఖలాంజీలో అన్నారు. దీన్ని తెలంగాణ బాగా అర్థం చేసుకుంది. అందుకే రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల స్థాయికి చేరుకోవాలని అతిపెద్ద లక్ష్యాన్ని నిర్దేశించుకుందని మహీంద్రా అండ్ మహీంద్రా చైర్మన్ ఆనంద్ మహీంద్రా చెప్పారు. గ్లోబల్ సదస్సు ముగింపు సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇక యూకే మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ కూడా అనేక రంగాల్లో నమూనాగా తెలంగాణ ఉందని ఆయన కూడా మాట్లాడారు. స్పష్టమైన దార్శనికత, దృఢమైన నాయకత్వం, అంకిత భావంతో ఎంత మార్పు సాధించవచ్చో తెలంగాణ రాష్ట్రం ఈ రోజు చేసి చూపింది అని యూకే మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ వ్యాఖ్యానించారు. టెక్నాలజీ, అగ్రికల్చర్, సమ్మిళిత వృద్ధి తదితర అనేక రంగాల్లో ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు ఒక నమూనాగా మారిందని చెప్పచ్చు.
ఇక రోల్ మోడల్ అని ఆర్బీఐ విశ్రాంత గవర్నర్ దవ్వూరి సుబ్బారావు కూడా వ్యాఖ్యానించారు. ఇది పదేళ్లలో ప్రపంచానికి తెలంగాణనే రోల్ మోడల్ అన్నారు. ఇక వచ్చే పదేళ్లలో ప్రపంచానికి తెలంగాణ రోల్ మోడల్ అవుతుందని ఆర్బీఐ విశ్రాంత గవర్నర్ దవ్వూరి సుబ్బారావు అన్నారు. ముగింపు సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ నాయకుడైన ఐరోపా యూనియన్ కు చెందిన ఒక యూనివర్సిటీ ఉపకులపతి మాట్లాడుతూ ప్రజలకు చేయాల్సిన వాటిలో వాస్తవమైనవేమిటో మాకు తెలుసు, కానీ ఎన్నికల్లో మళ్ళీ గెలవడం ఎలా అనేది మాత్రం తెలియదని చెప్పారు. మూడు ట్రిలియన్ డాలర్ల లక్ష్యం మూడంచెల వ్యూహం. భావి తరాల కోసం Telangana rising two thousand forty seven vision document ఆర్థిక సమ్మిళిత సుస్థిర వృద్ధి దిశగా ముందడుగు. రాష్ట్ర వారసత్వ సంపద సంస్కృతికి పెద్ద పీట తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లోని దార్శనిక పత్రాన్ని ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇందులో పదకొండు వందల కోట్లతో కాఫీ ప్లాంట్ ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. Vintage coffee managing director Balakrishna తెలంగాణలో ఫ్రీజ్ కాఫీ ప్లాంట్లు త్వరలో ఏర్పాటు చేస్తామంటూ పెట్టుబడులకు రాష్ట్రం అనువైన ప్రదేశం, ఫోర్త్ సిటీ ఏర్పాటు మంచి ఆలోచన అని ఆయన అన్నారు. ఇక ఆనంద్ మహీంద్రా కూడా మహీంద్రా గ్రూప్ గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా కూడా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి చైర్మన్ గా ఉండాలని సీఎం రేవంత్ అడిగారు. ఇక తిరస్కరిద్దామనుకున్నా అయితే ఇది తెలంగాణకే పరిమితం కాదని ఇండియా భవిష్యత్ అని చెప్పారు. ఇక ఆయనకు రాష్ట్ర అభివృద్ధిపై ఉన్న స్పష్టత, పేదల జీవితాల్లో మార్పు తీసుకురావాలన్న తపన నా మనసును మార్చేశాయి అంటూ సీఎం మాటలు విన్న తర్వాత నో చెప్పలేకపోయా. తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ప్రజలే కేంద్ర బిందువుగా ఉందని ఆ మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా కూడా మాట్లాడారు. ఇక తెలంగాణ రోల్ మోడల్ అంటే టోనీ బ్లెయర్ అంటే బ్రిటన్ మాజీ ప్రధాని కూడా దేశానికే తెలంగాణ రోల్ మోడల్ అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక ఐదు వేల కోట్ల పెట్టుబడులు, సంప్రదాయేతర ఇంధన వనరుల ప్రాజెక్టులు, డేటా సెంటర్ల ఏర్పాటు, విద్యుత్ రంగంలో ప్రైవేటు పెట్టుబడులు ప్రోత్సహించాలంటూ ఆంధ్రజ్యోతిలో యూపీసీ సిఇఓ అలోక్ కుమార్ నిగమ్ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక అన్ని రంగాలు ఒకేసారి అభివృద్ధి చెందేలా ప్రణాళికలు చేస్తున్నారు. అనేక కొత్త సంస్కరణలు, పెద్ద ప్రాజెక్టులు ప్రారంభించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ రోడ్ సెక్టార్ పాలసీని ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక పేదరికం వివక్ష నిర్మూలనకే రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ. సీఎం అవకాశం ఇచ్చిన నిరుపేదలకు న్యాయం చేయాలన్నదే నా నిబద్ధత. వికసిత్ భారత్ లో రాష్ట్ర వాటా పది శాతానికి హాస్టళ్లు వేర్వేరుగా ఉంటే వివక్ష ఎలా పోతుంది? అందుకే ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు, విద్యపై ఖర్చు, భవిష్యత్తుకు పెట్టే పెట్టుబడి. ముగింపు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక ఫ్యూచర్ సిటీతో పదమూడు లక్షల ఉద్యోగాలు, తొమ్మిది లక్షల మందికి ఆవాసాలను మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్యానించారు. ఇక జపాన్, కొరియా తరహాలో సినీ గ్లోబల్ హబ్ గా హైదరాబాద్ ఉంది. పాన్ వరల్డ్ స్థాయికి తెలుగు సినిమా రాష్ట్రంలో సినీ స్కిల్స్ వర్సిటీ అవసరం. సినిమా రైజింగ్ సదస్సులో వక్తలు కూడా మాట్లాడారు. ఇక రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లో పతకాల సాధనే లక్ష్యంగా వెయ్యి ఎకరాల్లో సాటిలైట్ స్పోర్ట్స్ సిటీ, క్రీడాకారుల సంక్షేమానికి సంస్కరణలు కూడా ఏర్పాటవుతున్నాయని శ్రీహరి మాట్లాడడం జరిగింది. ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు, భారత్ లో ఏఐ రంగంలో మౌలిక వసతులు, నైపుణ్యాల పెంపునకు సహకరిస్తామంటూ ప్రధానితో భేటీ అనంతరం మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల ప్రకటన చేశారు. ఇక ఆసియాలోనే ఇది తమ భారీ పెట్టుబడిని వెల్లడించారు. ఇందులో ఎక్కువ భాగం హైదరాబాద్ కు వచ్చే అవకాశం. నగరంలో ఇప్పటికే India South Central Cloud Region కూడా ఉందని ఆయన మాట్లాడారు. దీని ద్వారా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టే దిశగా ఉన్నారు. ఇక ప్రజల్ని వేధించేలా ఉండొద్దు, నిబంధనలు వ్యవస్థను సరిచేసేలా ఉండాలంటూ ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలంటూ ఇండిగో సంక్షోభం నేపథ్యంలో ఎన్డీఏ ఎంపీల భేటీలో మోదీ వ్యాఖ్యానించారు. ఇక ఇండిగో విమానాల సర్వీసుల్లో పది శాతం కోత, అవి ఇతర సంస్థలకు సంక్షోభం నేపథ్యంలో పౌర విమానయాన శాఖ చర్యలు చేపట్టింది. విమానయాన రంగంలో ఆధిపత్యాన్ని రూపుమాపుతామంటూ ఎంత పెద్ద సంస్థ అయినా సరే వదిలిపెట్టమంటూ రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఇక ముగిసిన తొలి విడత పంచాయతీ ఎన్నికల ప్రచారం, రేపే పోలింగ్, మధ్యాహ్నం తర్వాత కౌంటింగ్, ఫలితాలు ముగిసిన మూడో విడత నామినేషన్ ఉపసంహరణ ఉంటుంది. తెలంగాణ పంచాయతీ పోరులో తొలి విడత సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాల ఎన్నికలకు సంబంధించి ప్రచార పర్వం మంగళవారం సాయంత్రానికి ముగిసింది. తొలి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై తొమ్మిది మండలాల్లోని గ్రామాల్లో గురువారం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఆ వెంటనే ఓట్ల లెక్కింపు నిర్వహించి ఫలితాలు ప్రకటిస్తారు. ఈ ఎన్నికల్లో సర్పంచ్ స్థానాలకు సగటున నలుగురు చొప్పున అభ్యర్థులు పోటీ పడుతుండగా వార్డులకు సగటున రెండు మూడు చొప్పున అభ్యర్థులు తలపడనున్నారు. ఇక అధికారం పోయాక విజయ్ దివస్ ల కవిత విమర్శలు. జైలు జైలు కెందుకెల్లో నీ కుక్క పేరు కూడా విస్కీ అని పెట్టుకున్న నీ భర్తకు హైదరాబాద్ లో ఆస్తులు ఎక్కడివి? బతుకమ్మ పేరుతో కోట్లాది రూపాయల వసూలు, హరీష్ ను పంపేయాలని, కేటీఆర్ ను అరెస్ట్ చేయించాలని కుట్రలు, నీలాంటి కుక్కలు చాలా మరుగుతుంటాయి. కవితపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఫైర్ అయ్యారు. ఇక తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బీఆర్ఎస్ నుంచి హరీష్ రావును బయటికి పంపించేందుకు రేవంత్ రెడ్డితో కలిసి కేటీఆర్ ను అరెస్ట్ చేయించేందుకు కవిత కుట్ర పన్నారని ఆరోపించారు. తద్వారా బీఆర్ఎస్ లో అంతా తానే కావాలని ఆమె చూస్తున్నారని ధ్వజమెత్తారు. సోమవారం తనతో సహా పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉద్దేశించి కవిత చేసిన వ్యాఖ్యలపై మాధవరం కృష్ణారావు మంగళవారం విలేకరుల సమావేశంలో దుమ్మెత్తిపోశారు. ఇక భారత్ బియ్యంపై పన్నులేస్తామంటూ భారతీయులు సుంకాలు చెల్లించాల్సిందే, దిగుమతిపై ఏమైనా మినహాయింపులున్నాయా అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ బియ్యాన్ని ఎందుకు రాణిస్తున్నారు? అమెరికా వ్యవసాయ రంగ ప్రతినిధులతో భేటీలో ట్రంప్ రుసరుసలాడారు. అయితే దీని గురించి విశ్లేషణ ఒకసారి చూద్దాం.
భారత్ నుంచి అమెరికాలో భారత్ నుంచి అమెరికాలోకి వచ్చే బియ్యంపై మరిన్ని పన్నులు విధిస్తానని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. భారతీయులు పన్నులు చెల్లించాల్సిందేనని హోంకరించారు. అమెరికా వ్యవసాయ వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ప్రతినిధులతో ఆయన సోమవారం వైట్ హౌస్ లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. మరి ఈ సమావేశంలో ట్రంప్ క్యాబినెట్ లోని ట్రంప్ క్యాబినెట్ లోని పలువురు మంత్రులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమెరికా వ్యవసాయ రంగానికి ట్రంప్ పన్నెండు బిలియన్ డాలర్ల సహాయ ప్యాకేజీని ప్రకటించారు. ఈ సమావేశంలో బియ్యం ఉత్పత్తి దిగుమతులపై చర్చ రాగా లూసియానాలోని కెనడీ రైస్ మిల్ పేరుతో బియ్యం వ్యాపారం చేస్తున్న మెరల్ కెనడీ అధ్యక్షుడికి భారత్ పై ఫిర్యాదు చేశారు. భారతీయ వ్యాపారులు అమెరికా మార్కెట్లోకి వారి బియ్యాన్ని కుమ్మరిస్తున్నారని, పన్నులపై మినహాయింపులు కూడా పొందుతున్నారని తెలిపారు. ఇతర దేశాల బియ్యం రాకతో అమెరికా బియ్యానికి డిమాండ్ లేక స్థానిక ఉత్పత్తిదారులు, వ్యాపారులు నష్టపోతున్నారని తెలిపారు. దీంతో ఆ దేశాలేవి అని ట్రంప్ ప్రశ్నించగా ఆమె ఇండియా, థాయిలాండ్, చైనా కూడా చైనా కూడా ప్యూ ప్యూర్నర్ ప్యూర్టోరికోకు కొన్నేళ్లుగా తన బియ్యాన్ని తరలిస్తోంది. మీరు విధించిన అధిక పన్నులు పనిచేస్తున్నాయి, కానీ మాకు ఇంకా పెద్ద నిర్ణయాలు కావాలి అని అన్నారు. వెంటనే ట్రంప్ వాణిజ్య శాఖ మంత్రి బెసెంట్ వైపు తిరిగి ఇండియా గురించి చెప్పు, వారికి ఎందుకు అలా బియ్యం దిగుమతికి అనుమతిస్తున్నారు, వాళ్ళు సుంకాలు చెల్లించాల్సిందే, బియ్యం దిగుమతిపై వారికి ఏమైనా మినహాయింపులు ఉన్నాయా అని ప్రశ్నించారు. అందుకు బెసెంట్ స్పందిస్తూ లేదు సార్, వాటితో వారితో వాణిజ్య ఒప్పందం కోసం మేము ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నామని సమాధానం ఇచ్చారు. దీంతో వాళ్ళు బియ్యాన్ని మన దేశంలో కుమ్మరించడానికి వీల్లేదని ఆయన స్పష్టం చేశారు. ఇక భారత్ బియ్యం దిగుమతులపై ట్రంప్ పన్నులేసిన పెద్దగా ప్రభావం ఏమీ ఉండదని భారత్ బియ్యం ఎగుమతిదారుల సమైక్య ఐఆర్ఈఎఫ్ జాతీయ అధ్యక్షుడు ప్రేమ్ గార్గ్ తెలిపారు. భారత్ మొత్తం బియ్యం ఎగుమతుల్లో అమెరికా వాటా మూడు శాతం మాత్రమేనని చెప్పారు. మన బియ్యానికి ప్రధాన మార్కెట్ పశ్చిమాసియా మాత్రమే. అంతేకాదు బిర్యానీ వంటి కొన్ని వంటకాలకు భారతీయ బియ్యాన్ని ప్రత్యామ్నాయం లేదు. అమెరికాలో పండే బియ్యం నాణ్యతలో మన బియ్యంతో పోటీ పడలేవు. ఇప్పటికే భారత్ వస్తువులపై ట్రంప్ యాభై శాతం టారిఫ్లు విధించారు. బియ్యంపై మరిన్ని టారిఫ్లు వేసినా మన వ్యాపారులకు పెద్దగా నష్టం రాదు. అమెరికా ప్రజలు మాత్రం ఎక్కువ ధర చెల్లించి బియ్యం కొనాల్సి ఉంటుంది అని ఐఆర్ఈఎఫ్ ఉపాధ్యక్షుడు దేవ్ గర్గ్ పేర్కొన్నారు. ఇక జనగణన సిబ్బంది నియమించాలంటూ రాష్ట్ర యూటీలకు భారత్ రిజిస్ట్రార్ జనరల్ ఆదేశాలు జారీ చేసింది. జనగణన సిబ్బంది నియామకాన్ని జనవరి పదిహేనులోగా పూర్తి చేయాలని భారత రిజిస్ట్రార్ జనరల్ ఆదేశించారు. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు తాజాగా సర్క్యులర్ జారీ చేశారు. ఈ ప్రక్రియలో గణకులు, పర్యవేక్షకులు ప్రాథమికంగా సమాచార సేకరణ బాధ్యతలు నిర్వర్తిస్తారని పేర్కొన్నారు. ఈ సర్క్యులర్ ప్రకారం ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది జనాభా వివరాలు సేకరించే బాధ్యతను ఒక ఎన్యూమరేటర్ కు అప్పగించాలి. ప్రతి ఆరుగురు ఎన్యూమరేటర్లకు ఒక సూపర్వైజర్ ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందించడానికి వీలుగా ఈ రెండు విభాగాల్లో.